అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జ్యోతిష్య శాస్త్రాలలో వాస్తుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఇంటి నిర్మాణ విషయంలో వాస్తును తప్పనిసరిగా పాటించాలి. లేదంటే మీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ఇంటి సింహద్వారాన్ని అదృష్ట ద్వారంగా పరిగణిస్తారు. ఎందుకంటే మన ఇంటి గుమ్మం ద్వారానే దేవతలు మన ఇంట్లోకి అడుగు పెడతారు. కాబట్టి మన ఇంటి సింహద్వారానికి తప్పనిసరిగా కొన్ని వాస్తు యంత్రాలను కట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మీ జీవితంలో అభివృద్ధి చెందుతారు. మీ కుటుంబంలో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. ఇంటి సింహద్వారానికి ఎలాంటి వస్తువులు కడితే మీకు అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి సింహద్వారం తూర్పు ముఖంగా ఉంటే చాలా మంచిది. లేదా పడమర ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ సింహద్వారం ఉండాలి. కానీ దక్షిణ ముఖంగా సింహద్వారం ఉంటే అలాంటి ఇల్లు అందరికీ కలిసి రావట. ఒకవేళ కలిసొచ్చినా మీ కుటుంబంలో ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి దక్షిణ ముఖంగా ఇంటి గుమ్మాన్ని నిర్మించకండి. మీ ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు రావాలంటే ఒక శక్తివంతమైన మూటను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఏదైనా ఒక మంగళవారం రోజున లేదా శనివారం రోజున సాయంత్రం సమయంలో ఇంటి యజమాని తలస్నానం చేసి ఒక నల్లటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ నల్లటి వస్త్రంలో కొన్ని ఆవాలు, బియ్యం, పెసర్లు, రాళ్ల ఉప్పు, 11 రూపాయి బిళ్ళలు, అలాగే 11 ఎర్రటి పుష్పాలు వేసి ఈ వస్తువులన్నీ నల్లటి వస్త్రంలో మూట కట్టి ఆ మూటను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. మీ ఇంటిపై సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇక మీ కుటుంబం మొత్తానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటారు. ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కట్టుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఏ ఇంటి ముందైతే గుమ్మడికాయ ఉంటుందో అలాంటి ఇళ్లలో కష్టాలు ఏర్పడకుండా మీ ఇల్లంతా ధనధాన్యాలతో నిండిపోతుంది. ఏదైనా అమావాస్య రోజున లేదా శనివారం నాడు ఒక బూడిద గుమ్మడికాయను తెచ్చి గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇంటికి కట్టిన గుమ్మడికాయకు హారతి ఇచ్చి సాంబ్రాణి పొగ వేయాలి. ఈ విధంగా మీ ఇంటికి గుమ్మడికాయ కట్టుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అయితే గుమ్మడికాయ కట్టలేని వారు కలబంద మొక్కను కట్టుకున్నా సరే చాలా మంచి జరుగుతుంది. అలాగే ప్రతి నెలకు ఒకసారి పూజించిన నిమ్మకాయలను మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ భవిష్యత్తులో ఎలాంటి ఆపదలు రాకుండా దేవతలు మీ ఇంటిని రక్షిస్తారు. అలాగే నిమ్మకాయలు మరియు పచ్చిమిరపకాయలను ఒక దారానికి కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తు ఉండాలి. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. మీ కుటుంబం మొత్తానికి అదృష్టం కలిసొస్తుంది. మనలో చాలామంది భయంకరమైన నరదిష్టి దోషాలతో ఇబ్బంది పడతారు. ఎదురింటి చెడుకళ్ళు మన ఇంటిపై పడితే మన కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి జిల్లేడు మొక్క వేర్లను తెచ్చి ఆ చెట్టు వేర్లను నల్ల దారానికి కట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇది మీ ఇంటిని రక్షణ కవచంలా రక్షిస్తుంది. ఎదురింటి చెడు కళ్ళు అలాగే చుట్టాల ఏడుపుల నుండి విముక్తి కలిగి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే మీ ఇంట్లో శుభకార్యాలు జరిగేటప్పుడు లేదా పండుగ పర్వదినాల్లో ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా మామిడి తోరణాలు కట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కడితే లక్ష్మీ కటాక్షం సిద్ధించి మీ ఇల్లంతా సంపదలతో నిండిపోతుంది. ఇక లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి ఒక ఎర్రటి వస్త్రంలో కొబ్బరికాయను మూట కట్టి మీ ఇంటి సింహద్వారానికి వేలాడదీయండి. ఇంటి గుమ్మానికి కొబ్బరికాయ కడితే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. మీ కుటుంబంలో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఇక ప్రతి అమావాస్య రోజున మీ ఇంటికి ఖచ్చితంగా దిష్టి తీయాలి. మనం ఎలా అయితే దిష్టి తీసుకుంటామో అలాగే ప్రతి అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మం ముందు నిలబడి రాళ్ళ ఉప్పుతో దిష్టి తీయండి. ప్రతి అమావాస్య రోజున ఇలా చేస్తూ ఉంటే మీ కుటుంబంలో ఎలాంటి ఆపదలు దరిచేరవు. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు, అలాగే డబ్బు బాగా సంపాదించాలని కోరుకునేవారు ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ళ ఉప్పును మూట కట్టి మీ ఇంటి సింహద్వారానికి కట్టుకోండి. రాళ్ళ ఉప్పుకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఇంటి ముందు ఉప్పు మూటను కడితే మీ ఇంటికున్న దోషాలన్నీ వెంటనే తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి క్రమక్రమంగా వృద్ధి చెందుతుంది. ఇక మనలో చాలామంది ఇంటిపై దిష్టి తగలకుండా ఉండాలని రాక్షసుల చిత్రపటాన్ని ఇంటి బయట పెట్టుకుంటారు. కానీ మన ఇంటి గుమ్మానికి పొరపాటున కూడా రాక్షసుల ఫోటోలను పెట్టుకోకూడదు. మరీ ముఖ్యంగా లక్ష్మీ గణపతి చిత్రపటాన్ని మన ఇంటి గుమ్మం బయట పెట్టుకుంటే విపరీతమైన ధన ప్రవాహం మీ ఇంటికి చేరుతుంది. ఇక ఎవరైతే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఇంటి గుమ్మానికి వేపాకులు కట్టుకోండి. ఇంటి ముందు వేపాకులు కడితే మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు లేకుండా కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటారు. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. అయితే ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు వస్తుందట. కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఈ విధంగా ప్రతి శుక్రవారం చేస్తూ ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇంట్లో డబ్బు కొరత ఏర్పడకుండా జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఇక ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన కొన్ని వాస్తు చిట్కాల గురించి తెలుసుకుందాం. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి సింహద్వారానికి ఎదురుగా మెట్లు ఉండకూడదు. గుమ్మానికి ఎదురుగా మెట్లు ఉంటే మీ ఇంటికి తీవ్రమైన వాస్తు దోషం ఏర్పడుతుంది. అలాగే సింహద్వారానికి ఎదురుగా లిఫ్ట్ ఉండకూడదు. మెట్లు ఎక్కేటప్పుడు ముందుగా కుడికాలును మెట్టుపైన పెట్టి ఎక్కాలి. అప్పుడే ఎలాంటి వాస్తు దోషాలు ఉండవు. అదేవిధంగా బేసి సంఖ్యలో మెట్లు ఉండాలి. అలాగే ఇంటి గుమ్మానికి ఎదురుగా బురద గుంటలు, గోతులు ఉండకూడదు. అలా ఉంటే మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఉండవు. అటువంటి ఇళ్లలో నవ్వుల కన్నా ఏడుపులే ఎక్కువగా ఉంటాయి. ఇంటి ముందు కాలువలు కూడా ఉండకూడదు. అలాగే మన ఇంటి సింహద్వారానికి ఎదురుగా ఆలయం ఉండకూడదు. ఒకవేళ ఉంటే మీ కుటుంబంలో వంశాభివృద్ధి ఉండదు. అలాగే గుమ్మానికి ఎదురుగా పెద్ద పెద్ద స్తంభాలు ఉండకూడదు. గుమ్మానికి ఎదురుగా స్తంభాలు ఉంటే ఆ ఇంట్లో ఉన్న మహిళలకు ఎల్లప్పుడూ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా తులసి కోట ఉండాలి. ఇంటి ముందు తులసి కోట ఉంటే మీ ఇంటిపై సమస్త దేవతల ఆశీర్వాదం ఉన్నట్టే. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీ ఇంటి సింహద్వారం తలుపును వేస్తున్నప్పుడు లేదా తీసేటప్పుడు ఎటువంటి శబ్దం రాకుండా జాగ్రత్త పడాలి. తలుపుల నుండి శబ్దాలు వస్తే ఆ ఇంట్లో తరచూ దారిద్ర్యం ఏర్పడుతుంది. కాబట్టి తలుపుల నుండి శబ్దాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. అయితే ప్రస్తుత రోజుల్లో చాలామంది చెక్కతో చేసిన తలుపులను నిర్మించుకుంటున్నారు. అయితే రెండు చెక్కలను కలిపి సింహద్వారం తలుపును నిర్మించకూడదు. దీనివల్ల మీ ఇంటి యజమాని ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి ఒక తలుపు మాత్రమే మీ సింహద్వారానికి ఉండేలా చూసుకోండి. ఇక మీ ఇంటి తలుపులు తెరవగానే ఎదురుగా బూడిద కనిపించకూడదు. దీనివల్ల విపరీతమైన ధన నష్టం ఏర్పడుతుంది. అలాగే మీ ఇంటి సింహద్వారం పైన చెట్టు నీడ పడకూడదు. సింహద్వారం పైన చెట్టు నీడ పడితే మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు, దురదృష్టాలు ఏర్పడతాయి. అలాగే ఇంటి గుమ్మానికి ఎదురుగా చెప్పులు, చెత్తబుట్టలు కూడా ఉండకూడదు. వీటి వల్ల మీ ఇంటికి అప్పులు పెరుగుతాయి. ఇంటి ప్రధాన ద్వారం విషయంలో ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.